ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కేంద్ర భారీ ఉక్కు పరిశ్రమల శాఖ సహాయ మంత్రి శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారికి సాదరంగా ఆహ్వానం తెలియజేస్తున్నాము. వారికి శాప్లింగ్ ని బహుకరించవలసిందిగా కోరుతున్నాము.
కేంద్ర భారీ ఉక్కు పరిశ్రమ శాఖ సహాయ మంత్రి గారు శ్రీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి సాదరంగా ఈ గురు పూజోత్సవ కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నాం. వారికి పుష్పగుచ్చంతో సాదర స్వాగతం పలుకుతున్నారు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మంత్రివర్యులకి స్వాగతం పలుకుతూ వారికి ధన్యవాదాలు. ఈనాటి ఉత్సవాన్ని ఉద్దేశించి తమ అమూల్యమైన సందేశాన్ని అందించవలసింది.
It's 12:37 p.m. To turn on no.
అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. వేదిక మీద ఆసీనులైనటువంటి జిల్లా కలెక్టర్ గారు, సోదరి ఎస్పీ గారికి, ఆర్జేడి గారు నాగమణి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర విద్యాశాఖ అధికారులు, వేదిక మీద ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందానికి, విద్యార్థిని విద్యార్థులకి కూడా అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముందుగా అందరినీ ఆలస్యానికి మన్నించవలసిందిగా కోరుతూ ఉన్నా. 11ంటికి రావాలన్నప్పటికీ ఒక వర్చువల్ కాన్ఫరెన్స్ కారణంగా ఆలస్యమైంది.
ఈరోజు గురు పూజ దినోత్సవం సందర్భంగా జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఆహ్వానితులందరికీ, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎందుకంటే పాత్రికేయ మిత్రులంతా చాలా సీరియస్గా చూస్తున్నారు నా వంక. వీడెప్పుడు గంట లేటుగా ఉంటాడు నాకు తెలుసు. మిత్రులారా, ఏదైతే భారత మాజీ రాష్ట్రపతి విద్యాధికుడైనటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఏదైతే ఉన్నారో ఉపాధ్యాయుడిగా ప్రారంభించి ఆ తర్వాత కాలంలో ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా బాధ్యతలు స్వీకరించి ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చినటువంటి ఆయన జయంతిని సెప్టెంబర్ 5ని మనమంతా కూడా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటాం. ఉపాధ్యాయ దినోత్సవం నాడు రెండు విషయాల్ని మనం గుర్తు చేసుకోవాలి. విద్యార్థులుగా ఉన్నటువంటి వ్యక్తులు లేకపోతే గురువులుగా ఉన్నటువంటి గురువులు వారి వారి గురువులను గుర్తు తెచ్చుకుని వారిని సన్మానించడం ద్వారా, వారిని గౌరవించడం ద్వారా మనకు ఎవరైతే విద్యాబుద్ధులు నేర్పించినటువంటి గురువులు ఉన్నారో వారిని గౌరవించడం. రెండోది, ఈ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి మనంతా కూడా మన తాలూకు బాధ్యతని, ఉపాధ్యాయులుగా ఉన్నటువంటి మన బాధ్యతని గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి సందర్భం కూడా ఈ సెప్టెంబర్ 5 అనేటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తూ ఉన్నాను మిత్రులు. నాకు ఈ సెప్టెంబర్ 5 అంటే నేను చాలా ఇష్టపడేటువంటి రోజు. మీరు నమ్మచ్చు, నమ్మకపోవచ్చు, నాకు ఊహ తెలిసిన నాటి నుండి, అది 3వ క్లాస్ కావచ్చు, 2వ క్లాస్ కావచ్చు, నాకు ఊహ తెలిసిన నాటి నుండి ఈ రోజు వరకు కూడా సెప్టెంబర్ 5 నాడు నేను ఉపాధ్యాయ దినోత్సవంగా సందర్భంగా పాల్గొనలేనటువంటి సంవత్సరం ఒక సంవత్సరం కూడా లేదు. స్కూల్లో చదువుకున్నప్పుడు పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవం, హై స్కూల్లో ఉపాధ్యాయ దినోత్సవం, కాలేజీలో చదువుకున్నప్పుడు ఉపాధ్యాయ దినోత్సవం, ఆ తర్వాత కాలంలో విద్యా సంస్థలకి, డిఎన్ఆర్ విద్యా సంస్థలకి జాయింట్ సెక్రటరీ అండ్ కరస్పాండెంట్గా 13 సంవత్సరాలు ఉన్నటువంటి సందర్భంలో ఉపాధ్యాయ దినోత్సవం. అవకాశం లేకపోయినా, ఊర్లో లేకపోయినా ఎక్కడుంటే అక్కడ గురువుని సత్కరించేటువంటి సంస్కారం అలవాటు నాకుంది. ఈవేళ మంత్రిగా ప్రప్రథమంగా ఉపాధ్యాయ దినోత్సవంలో పాల్గొంటున్నాను. ఈ ఉపాధ్యాయ దినోత్సవానికి ప్రత్యేకత ఏమైనా ఉంటే నేను మంత్రిగా పాల్గొంటాను. చాలా ఆలస్యమైంది కాబట్టి ఎక్కువసేపు మాట్లాడేటువంటి ప్రయత్నం చేయండి. నాకు మీరు మాకు చెప్పాల్సినటువంటి వ్యక్తులు, మా దగ్గర నుంచి నేర్చుకోవాల్సినటువంటి విషయాలు పెద్దగా మీ దగ్గర ఉండవు. అయితే మీ వృత్తి మీద నాకు గౌరవం ఉంది. మీ వృత్తి కాదు, నా వృత్తి కూడా గతంలో అయితే నేను డిఎన్ఆర్ కళాశాలలో లెక్చరర్ లైబ్రరీ సైన్స్గా పనిచేశాను. ఎంఏ చేసి ఎంఎల్ఐ చేసి లెక్చరర్ లైబ్రరీ సైన్స్గా పనిచేశాను. మా నాన్నగారికి నలుగురు సంతానం అంటే ముగ్గురు అక్కలు, నేనైతే మేము నలుగురు కూడా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి కుటుంబం మాది. నా అక్కల ముగ్గురు కూడా ఎంఏ బీఈడి చదివి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు. నేను బీఈడి చేయకపోయినప్పుడు బీఈడి కాలేజీలో అధ్యాపకుడిగా పనిచేశాను. లైబ్రరీ సైన్స్ చేసి లెక్చరర్ లైబ్రరీ సైన్స్గా వర్క్ చేశాను. కాబట్టి ఈ ఉపాధ్యాయ దినోత్సవానికి నాకు అవినాభావ సంబంధం ఉందనేటువంటి విషయాన్ని మీతో పాలు పంచుకోవాలనేటువంటి ఆలోచనతో ఇవన్నీ కూడా మీతో చెప్పడం జరుగుతూ ఉన్నది. ఏదైతే ఒక జాతి నిర్మాణంలో, ఒక దేశ నిర్మాణంలో ఉపాధ్యాయుడికి ఉన్నటువంటి పాత్ర మరెవ్వరికీ లేదు, ఉండబోదు అనేటువంటి విషయాన్ని మనంతా కూడా గ్రహించాలి. దయచేసి ఉపాధ్యాయుడి యొక్క ప్రవర్తన ఆదర్శప్రాయంగా ఉండాలి. ఉపాధ్యాయుడి యొక్క పాత్ర సమాజంలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని, చెడుని తొలగించే విధంగా ఉండాలి. ఉపాధ్యాయుడి యొక్క పాత్ర ప్రజలను చైతన్యపరిచే విధంగా ఉండాలి. కేవలం విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పడమే కాదు, విద్యార్థుల్లో దేశభక్తిని పెంపొందించాలా, విద్యార్థుల్లో ప్రపంచంలో ఏం జరుగుతోంది అనేటువంటి విషయాల మీద అవగాహన పెంచాలా, విద్యార్థులకు అవసరమైతే దేశం కోసం అవసరమైతే ప్రాణత్యాగం చేయాలనేటువంటి ఆలోచన విద్యార్థుల్లో పెంపొందించగలిగిన రోజునే ఉపాధ్యాయుడు తన వృత్తిని పూర్తిగా బాధ్యతను నిర్వర్తించినట్లు అవుతుంది అనేటువంటి విషయాన్ని విద్యార్థులకు అలవాటు చేయాలి. ఉపాధ్యాయుల కర్తవ్యం కేవలం విద్యార్థులకు పాఠాలు చెప్పడమే కాదు, తరగతి గదికి పరిమితం అవడమే మన బాధ్యత కాదు అనేటువంటి విషయాన్ని దయచేసి ఉపాధ్యాయులు గుర్తించాలి. సమాజానికి నువ్వు ఏ విధంగా ఉపయోగపడగలవు అనేటువంటి ఆలోచన పెంపొందించు. ఈ దేశానికి 90 మార్కులు వచ్చినటువంటి విద్యార్థి కన్నా 90 మార్కులు సాధించి తన కోసమే తను బతికే విద్యార్థి కన్నా 70% మార్కులు వచ్చి సమాజానికి ఉపయోగపడేటువంటి యొక్క విద్యార్థుల యొక్క ఉపాధ్యాయుల యొక్క అవసరం ఎక్కువగా ఉంది అనేటువంటి విషయాన్ని గ్రహించి ఆ విధమైనటువంటి బాధ్యత ఉపాధ్యాయులు స్వీకరించాలి.
ఈ దేశంలో కాదు ప్రపంచంలో అందరూ గౌరవించేటువంటి వృత్తి ఏదైనా ఉందంటే ఒకనొక సందర్భంలో మనకి ఉపాధ్యాయుడు సార్ డాక్టర్ అబ్దుల్ కలాం గారిని కూడా గుర్తు తెచ్చుకోవాలి, మరో మాజీ రాష్ట్రపతి. ఈ దేశంలో ఎవరైనా అన్నిటికీ అతీతంగా గౌరవించేటువంటి వృత్తి ఉందంటే అది కేవలం ఉపాధ్యాయ వృత్తి మాత్రమే అనేటువంటి విషయంలో ఎటువంటి అనుమానం కూడా మన ఎవరికి అవసరం లేదు. ఈ ఉపాధ్యాయుడి యొక్క బాధ్యత సమాజంలో చైతన్యం, మన స్కూల్ ఉన్నటువంటి ప్రాంతాల్లో, మన నివాసం ఉండేటువంటి ప్రాంతాల్లో ప్రజలకు ఆదర్శప్రాయంగా ఉండాల్సినటువంటి అవసరం, విద్యార్థులకు మార్గదర్శకంగా మన ప్రవర్తన ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి మనందరికీ కూడా సత్ప్రవర్తన కలిగి ఉండడం అనేది చాలా అవసరం అనేటువంటి అవసరాన్ని మనం గుర్తించాలి. పాఠశాలలో మనం విధులు నిర్వహించేటువంటి సందర్భంలో మన ప్రవర్తన విద్యార్థులకు ఆదర్శప్రాయంగా, మనం చూసి విద్యార్థులు మంచి నేర్చుకునేటువంటి పరిస్థితుల్లో మన ప్రవర్తన ఉండాలి. సమయానికి పాఠశాలకు వెళ్ళాలి. పిల్లల్ని ఎవరైతే మాతృదేవో భవ, పితృదేవో భవ, గురుదేవో భవ, ఒక విద్యార్థి తల్లిదండ్రుల తర్వాత దాదాపు తల్లిదండ్రులతో కన్నా అదే అంత స్థాయిలోనే సమయం పాఠశాలలో గడిపేటువంటి పరిస్థితి. ఒక 5% మంది, 6% మంది, 7% మంది ఉపాధ్యాయులు సక్రమంగా విధులు నిర్వహించలేనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి సందర్భం. ఏదైనా విద్యార్థి చిన్నతనంలో ప్రాథమిక పాఠశాల సమయంలో మంచి కంటే చెడుని ఎక్కువగా గ్రహిస్తాడనేటువంటి విషయం మనందరూ కూడా గమనించాలి. ఒకప్పుడు తరగతి గదులకు మాత్రమే పరిమితమైనటువంటి ఉపాధ్యాయులు, సమాజం పట్ల అంకిత భావంతో పనిచేసినటువంటి ఉపాధ్యాయులకు ఆ తరువాత కాలంలో పని ఒత్తిడి పెరిగింది.
పని ఒత్తిడి పెరిగినటువంటి కారణంగా ఉపాధ్యాయులు సక్రమంగా బాధ్యతలు నిర్వహించలేనటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. తరగతి గదిలో పాఠాలు బోధించవలసినటువంటి ఉపాధ్యాయులు ప్రభుత్వాలకు అవసరమైనప్పుడల్లా రోడ్డు బాటున పడి సర్వేల నిమిత్తం, జనాభా లెక్కల నిమిత్తం, ఓటర్ లిస్టుల నిమిత్తం, అట్ల వెరిఫికేషన్ నిమిత్తం బయట గడపాల్సినటువంటి పరిస్థితి ఆ తర్వాత రోజుల్లో అలవాటైంది. చాలా దురదృష్టకరమైనటువంటి వాతావరణం. కాబట్టి ప్రభుత్వాలు కూడా ఈ రకంగా ఆలోచన చేయాలి. విద్యార్థుల్ని గాలికి వదిలేసి రకరకాల పనులు ఉపాధ్యాయులకి చెప్పడం వల్ల విద్యార్థుల యొక్క భవిష్యత్తు నష్టపోయేటువంటి పరిస్థితి ఉన్నది. ఆ పరిస్థితి నుంచి మనం అంతా కూడా బయటపడాలి. ఇందులో మీ అందరితో కూడా నేను ఏకీభవిస్తాను. ఈ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా అందరికీ చెప్తా ఉన్నా, దయచేసి నాకు ఈ వృత్తి మీద ఉన్నటువంటి గౌరవం కానీ, అంకితభావం కానీ, ఏదైతే తరగతి గదుల్లో వేళ పేపర్లో వార్తలు చూస్తున్నాం, గురువుల తాలూకా కొన్ని విషయాలు జీర్ణించుకోలేని స్థాయిలో ఉంటున్నాయి. వేళ తల్లిదండ్రుల కాన్సెప్ట్ కూడా మారింది. ఒకప్పుడు తల్లిదండ్రులు మేము చదువుకునేటువంటి రోజుల్లో వచ్చి టీచర్కి అప్పచెప్పి వీడిని గట్టిగా రెండు కొట్టండి, చితక బాదండి, వీడు మా మాట వినట్లేదు, రెండు బెత్తం దెబ్బలు కొట్టండి అని ఉపాధ్యాయుడికి చెప్పి వెళ్ళేటువంటి పరిస్థితి నుంచి వాళ్ళ ఉపాధ్యాయుడు విద్యార్థిని మందలిస్తే తల్లిదండ్రులు ఒప్పుకునేటువంటి పరిస్థితి, అవసరమైతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ కేసులు పెట్టేటువంటి పరిస్థితి ఈరోజు సమాజంలో ఉంది. ప్రైవేట్ విద్యా సంస్థల్లో అయితే చదువు తప్పించి ఆ విద్యార్థులకి వేరే ఆలోచన లేకుండా ఈవేళ కార్పొరేట్ విద్యా సంస్థలు నడుపుతున్నటువంటి పరిస్థితి అందరూ ఉండి ఉంటారు ఈవేళ. దయచేసి కాబట్టి మన ఆలోచన మార్చుకోవాలి, మన ప్రవర్తన సత్ప్రవర్తన కలిగి ఉండాలి, విద్యార్థులు మనం బిడ్డలుగా ప్రేమించాలి. ఒక స్కూల్లో చదువుకున్నటువంటి విద్యార్థికి, ఒక కాలేజీలో చదువుకున్నటువంటి విద్యార్థికి 10 మంది 15 మంది టీచర్లు ఉంటే ఆ విద్యార్థికి జీవితకాలం గుర్తుంచేటువంటి ఉపాధ్యాయులు ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉంటారనేటువంటి విషయాన్ని మనంతా కూడా గ్రహించాలి. 15 మంది గుర్తుండదు, 15 మందిని ప్రేమించరు, 15 మందిని గౌరవించరు, ముగ్గురు నలుగురినో ఆ విద్యార్థి గౌరవిస్తారు. ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి క్వాలిటీ ఆధారంగా.
మన ప్రవర్తన ఆధారంగా, మన పాఠాలు బోధించేటువంటి విషయాల ఆధారంగా ఫలానా టీచర్ నా 3వ తరగతిలో, 4వ తరగతిలో, 7వ తరగతిలో ఆయన ప్రభావం నా మీద ఉంది అని ప్రతి ఒక్కటి కూడా చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంటుంది, మీతో సహా నాతో సహా. విద్యార్థులకు పాఠాలు చెప్పడంతో పాటు విద్యార్థులో ఏ విద్యార్థిలో ఏ రకమైనటువంటి క్వాలిటీ ఉంది, ఏ విద్యార్థిని ఏ రకంగా ప్రోత్సహించాలి, ఈ విద్యార్థిని క్రీడల్లో ప్రోత్సహించవచ్చు, ఈ విద్యార్థిని మరో రకంగా ప్రోత్సహించవచ్చు అని విద్యార్థుల్ని ఒక వాళ్ళకు ఉన్నటువంటి ప్రతిభను బట్టి గుర్తించి వాళ్ళని ఆయా రంగాల్లో ముందుకు తీసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉపాధ్యాయుల మీద ఉంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తాం. నేను చక్కటి ఉదాహరణ దానికి. ఈవేళ నేను కేంద్ర మంత్రి స్థాయిలో ఉన్నానంటే నా ఎలిమెంటరీ స్కూల్ స్థాయిలో, పాఠశాల స్థాయిలో నాకు విద్యాబుద్ధులు చూపించినట్టు గురువులకి మాత్రమే నేను 100 మార్కులు వేస్తాను తప్పించి నేను రాజకీయాలు నేర్చుకున్నటువంటి నాయకులు కూడా నేను సెకండ్ ప్రయారిటీ ఇస్తాను. నేను సాధారణ పాఠశాలలో చదువుకున్నాను, కార్పొరేట్ స్కూల్స్ లేవు, మున్సిపల్ స్కూల్స్లో చదువుకున్నాను, ఈ ఊళ్ళో ఉన్నటువంటి బండావేర్ర స్కూల్లో చదువుకున్నాను, ఈ ఊళ్ళో ఉన్నటువంటి ఏఆర్కేఆర్ హై స్కూల్లో చదువుకున్నాను, ఈ ఊళ్ళో ఉన్నటువంటి డిఎన్ఆర్ కాలేజీలో చదువుకున్నాను. ఎక్కడ కార్పొరేట్ విద్యా సంస్థల ప్రభావం నా మీద. 3వ తరగతిలో నా క్లాస్ టీచర్ నా వైఖరిని బట్టి, నా ప్రవర్తనను బట్టి నువ్వు క్లాస్ లీడర్ అని చెప్పింది నాకు ఆవిడ. వీడు క్లాస్ లీడర్గా పనిచేస్తాడని ఆవిడ ఆ రోజు ఆలోచించి నువ్వు క్లాస్ లీడర్ అని చెప్పింది నన్ను నిలబెట్టి. 3లో క్లాస్ లీడర్ అయిన నేను 4, 5, 6, 7, 8, 9లో క్లాస్ లీడర్, 10లో ఎస్పీఎల్, ఇంటర్మీడియట్లో కాలేజీ సెక్రటరీ, డిగ్రీలో విద్యార్థి సంస్థలకి డిఎన్ఆర్ విద్యా సంస్థల్లో స్టూడెంట్ యూనియన్ కమిటీకి అధ్యక్షుడిగా పనిచేశా ఎలక్షన్స్లో. అంటే 3వ తరగతిలో నేనున్నప్పుడు నా టీచర్ వీళ్ళలో నాయకత్వ లక్షణాలు కనపడుతున్నాయి అని ఆవిడ గుర్తించింది కాబట్టి, ఆ రోజు నన్ను క్లాస్ లీడర్ని చేసింది కాబట్టి ఈ రోజు వరకు నేను వెనతిరిగి చూడలేదు. అంటే నా 3వ తరగతిలో ఉన్నటువంటి నా టీచర్ని నేను పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటాను. అలా హై స్కూల్లో ఉన్నటువంటి నా టీచర్స్ని గుర్తు చేసుకుంటూ ఉంటాను. ఈనాడు కూడా నాకు చదివినటువంటి టీచర్స్ ఎక్కడ ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నారు, ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు, వారు ఎక్కడున్నారో తెలుసుకుంటూ ఉంటాను, మాట్లాడుతూ ఉంటాను, వీలైనప్పుడల్లా దారిలో వెళ్ళినప్పుడు కలుస్తూ ఉంటాను.
ఆ రకంగా నన్ను నాలో ఉన్నటువంటి విద్యాబుద్ధులు నేర్పడంతో పాటు నాలో ఉన్నటువంటి ఆలోచనని, నాలో ఉన్నటువంటి యాక్టివిటీని గమనించి నన్ను ఆ రకంగా ప్రోత్సహించడం వల్ల డిగ్రీ కాలేజీల్లో విద్యార్థులు చాలామంది నాతో చదువుకున్న వాళ్ళు ఉండి ఉంటారు, నాకన్నా జూనియర్లు ఉండి ఉంటారు, నాకన్నా సీనియర్లు ఉండి ఉంటారు. ఇప్పుడు ముందు ఉన్నటువంటి వ్యక్తులు విద్యార్థి నాయకుడిగా ఉన్నా. ఆ తర్వాత విద్యా సంస్థల పట్ల మమకారం పెంచుకున్నా. ఈ కళాశాలతో నా అనుబంధం జీవితకాలం కొనసాగాలి అని లైబ్రరీ సైన్స్ చదివాను. అక్కడ లైబ్రరీ సైన్స్ లెక్చరర్ పోస్ట్ ఖాళీగా ఉంది, అది దృష్టిలో పెట్టుకుని లైబ్రరీ సైన్స్ చదివాను. ఆ తర్వాత అక్కడ అధ్యాపకుడిగా జాయిన్ అయ్యాను. నా మనసు దానికి సరిపడలే, అంతటితో ఆగదలుచుకోలే. నేను చేయాల్సింది చాలా ఉంది, ఈ వృత్తిలో నేను కొనసాగలేకపోతా ఉన్నా. అధ్యాపకుడిగా ఉంటూనే నేను రాజకీయాల్లో చురుగ్గా ఉంటున్నా. ఇది ధర్మం కాదు, అదో ఇదో తేల్చుకోవాలనే ఉద్దేశంతో అధ్యాపక వృత్తికి రాజీనామా చేసి ఏదైతే కాలేజీ మేనేజ్మెంట్ ఎలక్షన్స్ ఉన్నాయో దానికి జాయింట్ సెక్రటరీ అండ్ కరస్పాండెంట్గా గెలిచాను. 3 సార్లు ఎన్నికయ్యాను. 13 సంవత్సరాలు జాయింట్ సెక్రటరీ అండ్ కరస్పాండెంట్గా చేశాను. ఎందుకంటే రాజకీయాల్లో ఉంటూ విద్యా సంస్థల్లో పనిచేయడం సరైనటువంటి విధానం కాదని నేను ఆలోచన చేశా. నా ఉపాధ్యాయ అధ్యాపక వృత్తికి రాజీనామా చేశా. ఆ తర్వాత పూర్తి స్థాయి రాజకీయాల్లో ఉన్నా. దీని అన్నిటి ఫలితం ఈవేళ నేను కేంద్ర మంత్రి కావడం. వీళ్ళు అందరితో చాలామందితో నాకు వ్యక్తిగతంగా పరిచయాలు ఉంటాయి. ఇప్పుడు బయట నాకు స్వాగతం చెప్పడానికి వచ్చిన వారిలో దాదాపు అందరూ తెలుసున్నటువంటి వ్యక్తులు ఉన్నారు, యూనియన్ లీడర్స్ కానీ టీచర్స్గా పనిచేసినటువంటి వ్యక్తులు. కాబట్టి సమయం ఎక్కువ తీసుకోనని చెప్తూనే తీసుకుంటున్నా. కాబట్టి మీ అందరికీ చెప్తున్నా, దయచేసి మిత్రులారా, మీరేదైతే వృత్తిలో ఉన్నారో, ఏదైతే వృత్తిలో మీరు బాధ్యతలు ఉన్నారో అది అందరూ కూడా తల వంచి నమస్కరించి చేతులెత్తి పాదాభివందనం చేయవలసినటువంటి వృత్తి. మీ కారణంగా సమాజంలో మార్పులు రావాలి, మీ కారణంగా సమాజంలో చైతన్యం రావాలి. ఒక దేశ భవిష్యత్తు నిర్మాణంలో, ఒక జాతి నిర్మాణంలో ఉపాధ్యాయుడిది, అధ్యాపకుడిది కీలకమైనటువంటి పాత్ర, కీలకమైనటువంటి భూమిక అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకుని రాబోయేటువంటి రోజుల్లో ఆ విధంగా మనంతా కూడా ఉపాధ్యాయుల వృత్తిలో ఉన్నారు ముందుకెళ్దామని ఈ సందర్భంగా అందరికీ చెప్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.
यो न वृणीमहे गातुं यज्ञाय गातुं यज्ञपतये दैवी स्वस्तिरस्तु नः स्वस्तिर्मानुषेभ्यः ऊर्ध्वं जिगातु भेषजं शन्नो अस्तु द्विपदे शञ्चतुष्पदे। ॐ शान्ति शान्ति शान्तिः। नमो ब्रह्मणे नमो अस्त्वग्नये नमः पृथिव्यै नमः ओषधीभ्यः नमो वाचे नमो वाचस्पतये। विश्वतो वृत्वा अत्यतिष्ठत्यशाङ्गुलं पुरुष एवेदकं सर्वं यद्भूतं यच्च भव्यं उदामृतत्वस्येशानः यदह्नेनातिरोहति एतावानस्य महिमा अतोऽध्यायागुश्च पूरुषः पादोऽस्य विश्वाभूतानि त्रिपादस्यामृतं दिवि त्रिपादोर्ध्वमुदयि पुरुषः पादोऽस्येह भवात् पुनः जायत विराजो अधिपूरुषः स जातो अच्चरिच्यत पश्चाद्भूमिमथो पुरः यत्पुरुषेण हविषा देवा यज्ञमतन्वत वसन्तो अस्यासीदाद्यो ग्रीष्मयत्मश्च रथविः सप्तास्यासन् परिधयः त्रिः सप्त समिधः कृताः देवा यज्ञं तन्वानाः अपध्रं पुरुषं पशुं तं यज्ञं बर्हिषि प्रोक्षन्नो पुरुषं जातमक्रता यज्ञाः सर्वहुतः रजः सामानि जज्ञरे छन्दागुंसि जज्ञरे तस्मात् यजुस्तस्मादजायत तस्मादस्वा अजायन्त एकेजो भयादतः गावो ह जज्ञरे तस्मात् तस्माज्जाता अजावयः यत्पुरुषं यतधुः कतिधा व्यकल्पयन् मुखं किमस्य कौ बाहू कावोरूपादावुच्येते ब्राह्मणोऽस्य मुखमस्य प्राणाद्वायुरजायत नाभ्या आसीदन्तरिक्षं श्रीरुष्णोद्यौ समवर्तत पद्भ्यां भूमिर्दिशस्तोत्र लोकागम् अकल्पयन् वेदाहमेतं पुरुषं महान्तम् आदित्यवर्णं तमसस्तु वारे सर्वाणि रूपाणि विचित्य धीरः नामानि कृत्वाभिवदनु यदास्ते।
సన్మాన గ్రహీతలు అటువైపు నుండి ఎస్ సూర్యనారాయణ గారు, జెడ్పిహెచ్ఎస్ మీనవల్లూరు వీరు కూడా తదుపరి సన్మానానికి సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
అలాగే సన్మాన గ్రహీతలందరూ కూడా స్టేజ్ కి లెఫ్ట్ సైడ్ నుంచి పోడియం దిగడానికి లెఫ్ట్ సైడ్ నుంచి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మీరు మీ మీ స్థానాల్లో తిరిగి ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. ప్రోగ్రామ్ అయ్యే వరకు దయచేసి మీ స్థానాల్లో
చక్ర ప్రవిద్వాన్ ప్రసదస్య దస్త్రః తమేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథాయనాయ విద్యతే యజ్ఞేన యజ్ఞే వైదంత దేవాః తాని సర్వాణి ప్రథమాన్యాసన్ తే హనాగం మహిమానస్తజంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః అభ్యः సంభూత పృథివ్యైరసాశ్చ విశ్వకర్మణः సమవర్తతాధి పత్యత్వష్ఠా విదధ మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ తమేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథా విద్యతే జనాయ ప్రజాపతిశ్చరతి మరీచీనాం పదమిచ్చन्ति వేతసః యో దేవేభ్య ఆతపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమోరుచాయ ప్రాణపసే హ్రీశ్చ తే లక్ష్మీశ్చ పత్న్యౌ అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినో వ్యాప్తం ఇష్టం మనిషాన అమం మనిషాన సర్వం మనిషాన ఓం తచ్చంయోరాపురణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాత్ భేషజో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
తరువాతి సన్మాన గ్రహీతలు శ్రీమతి జిఎన్ మాయా శోభన్ గారు, శ్రీ డివిఎస్ఎస్వి ప్రసాద్ రాజు గారు, శ్రీమతి డి ఝాన్సీ విజయ్ కుమారి గారు, శ్రీ డి మల్లికార్జున కృష్ణప్రసాద్ గారు, శ్రీమతి బి వినోద, శ్రీ why Satyanarayana గారిని సభా వేదిక వద్దకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. మనలో ఉన్న అజ్ఞానాన్నంతటినీ కూడా దూరం చేస్తూ ఈ అజ్ఞానం అనేటువంటి చీకటిని పారద్రోలేటువంటి భాస్కర తత్వమే గురువు అంటే. జ్ఞానాంజన శలాకయ, జ్ఞానం అనేటువంటి ఒక కాటుక పుల్ల ఎటువంటిదైతే ఉందో దానికి ప్రయత్నం చేస్తూ ఉంటామో అటువంటి సార్థకత్వం చేసినటువంటి మహానుభావుడే గురువు అంటే. అటువంటి ఆ గురువుకి పాదాభివందనం చేయాలి. ఆ గురు పూజ ఉత్సవంలో అదిగో ఈ రకమైనటువంటి అభినందన, చందన మందార సౌగంధ పారిమాల్య ఈ సకాలమైనటువంటి సౌహార్దత్వంతో చేసేటువంటి ఈ మహోన్నతమైన కార్యక్రమానికి గురువందనం అనేటువంటి దగ్గర ఉన్న అజ్ఞానాన్ని పారద్రోలేటువంటి ఒక సంపూర్ణమైనటువంటి తత్వ స్వరూపమే ఆ గురువు. అటువంటి గురువుగా మనం ఈరోజు తత్వవేత్త అయినటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క జన్మదినోత్సవాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా మనం జరుపుకుంటామంటే ఆయన గొప్ప తత్వవేత్త, అనేక రకాలైన శాస్త్రాలన్నీ కూడా చేసినటువంటి మహానుభావుడు. అటువంటి మహానుభావుని యొక్క జన్మదినోత్సవాన్ని ఈ రోజు మరిచిపోకుండా ఆయన ఉపాధ్యాయులుగా కూడా చేసి ఉన్నారు కనుక ఆ ఉపాధ్యాయునిగా ఉన్నప్పుడే ఆయన ఇంత గొప్పదైనటువంటి జ్ఞానాన్ని సంపాదించారని చెప్పేసి వారు రాసినటువంటి గ్రంథంలో కార్యక్రమం ఇది. ఇటువంటి మంగళప్రదమైనటువంటి కార్యక్రమం ఎందుకంటే నా గురోరధికం నా గురోరధికం అంటుంది శాస్త్రం కనుక గురువును మించినటువంటి తత్వం మరొకటి లేదు అన్న.
తరువాతి సన్మాన గ్రహీతలు శ్రీమతి.